కాకినాడ రమ్య హాస్పిటల్లో ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలు జన్మించడం జరిగిందని ఆసుపత్రి అధినేత డాక్టర్ ప్రభావతి తెలిపారు. ఈ సందర్భంగా రమ్య హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ ప్రభావతి మాట్లాడుతూ, పోలవరంకు చెందిన వీరబాబు, నాగవీర జ్యోతులకు సుమారు 4 ఏళ్ల క్రిందట వివాహమైందని అన్నారు. వీరికి సంతానోత్పత్తి పరీక్షలు నిర్వహించగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయని, దానితో తమ వైద్యుల పర్యవేక్షణలో మందులు వాడడం జరిగిందన్నారు. ఈ క్రమంలో తొలిసారి జ్యోతి గర్భం దాల్చగా మెరుగైన వసతులు కల్పించి వైద్యం అందించడం జరిగిందని, జ్యోతి 9 నెలలు పూర్తి కావడంతో సిజేరియన్ చేయగా ముగ్గురు పిల్లలు జన్మించడం జరిగిందన్నారు. వీరిలో ఇద్దరు బాబులు, ఒక పాప ఉన్నారని అన్నారు. తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారని తెలిపారు.
ఓకే.
మా దగ్గరికి అంటే గత I think 3 years back ఒక పేషెంట్ వచ్చారండి. అంటే నాగలీల జ్యోతి అని పోలవరం నుంచి. వాళ్ళ హస్బెండ్ పేరు వీరబాబు. అంటే పిల్లలు లేరు అని వచ్చారు. సో ఆ టెస్ట్లో మేము చూసినప్పుడు పేషెంట్కేను అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే పీసీఓడి అని ప్రాబ్లం ఉంది. అదేవిధంగా థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉంది. ప్లస్ హస్బెండ్కి మాత్రము అంటే కౌంట్ చాలా బాగా తక్కువగా ఉంది. అంటే 15 మిలియన్స్ 10 ఉంది. అలాగే స్కానింగ్ హస్బెండ్ క్రానిక్ ఎడిమాటిస్ విత్ వైరల్ అని వచ్చి ప్రాబ్లంతో పాటు హస్బెండ్కి ఉంది. సో స్టార్ట్ చేసిన తర్వాత అవి తీసి అంటే ప్రెగ్నెన్సీకి కావాల్సిన మందులు అవి ఇచ్చాము. దేవుడి కృప చేత మరి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఫస్ట్ మంత్లో అట్లా స్కానింగ్ చేసినప్పుడు అంటే ఫస్ట్ 3 మంత్స్లో ఒక స్కాన్ చేస్తాము కన్ఫర్మేషన్ కోసము. చేసినాక అప్పుడు ట్రిప్లెట్స్ అని తెలిసిందనమాట. సో పేషెంట్ అంటే రెగ్యులర్గా చెకప్స్కి వస్తూ ఉన్నారు. ట్రిప్లెట్స్ కనుక అంటే సర్విక్స్ కూడా షార్ట్గా ఉంది కనుక తనకి ప్రొఫిలాక్టిక్గా స్టిచ్ వేసి అంటే సర్వైకల్ ఎన్సర్క్లాజ్ వేసి అట్లా కంప్లీట్ బెడ్ రెస్ట్ అది అడ్వైస్ చేశాము. సో వాళ్ళు కూడా చెప్పిన రీతిగా వాళ్ళు కూడా చక్కగా ట్రీట్మెంట్కి రెగ్యులర్గా రావటం, ఇచ్చిన మెడిసిన్స్ కూడా కరెక్ట్గా తీసుకుంటాం మూలంగా ప్రెగ్నెన్సీ మంచిగానే ప్రోగ్రెస్ అయ్యి ఆల్మోస్ట్ 9th మంత్కి వచ్చేసింది. ఇంకా అంటే ట్రిప్లెట్స్కి ఎప్పుడు కూడా మనము అంటే సిజేరియనే చేయాలి, because babies abnormal పొజిషన్స్లో ఎక్కువగా ఉంటారు. అలా తనకి ఇద్దరు బేబీస్ ఎదురుకాలతో ఉన్నారు, ఒక బేబీ హెడ్ కిందకుంది. సో సడన్గా నైట్ మొన్న midnight I think around 2 o'clock అట్లా ఉమ్మనీరు రప్చర్ అయ్యి వచ్చింది, ఉమ్మనీరు పడిపోయి వచ్చింది. సో వెంటనే అది ఆపరేషన్ చేసి తల్లి బిడ్డలు ఇద్దరిని కూడా క్షేమంగా ఉన్నారు. కానీ పేషెంట్కి అంటే బీపీ కొంచెం అంటే లేబర్లో బాగా ఎక్కువగా ఉండింది, అంటే 180 అట్లా ఉండింది. సో మెడిసిన్స్ ఇమీడియట్గా ఇచ్చాము. బట్ స్టిల్ పేషెంట్కి ఫస్ట్ డే ఫిట్స్ అట్లా వచ్చినవి, ఎక్లాంప్సియాలోకి వెళ్ళారు. బట్ అది కూడా ఇమీడియట్గా కంట్రోల్ చేయడంతో పేషెంట్ రికవరీ కూడా మంచిగా ఉంది. అంటే బేబీస్ కూడా మంచిగా వెయిట్ అది 9th month వచ్చేసింది కనుక క్రై అంతా బాగుంది. అంటే బేబీస్కి లంగ్స్ మెచ్యూర్ అవడానికి కూడా బీటామెథాసోన్ ఇంజెక్షన్స్ అవి ఇచ్చాము. పీడియాట్రిషియన్ సహకారంతో బిడ్డలు కూడా చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ముగ్గురు మంచిగా ఉన్నారు. త్వరగానే రికవర్ అయిపోయారు.